Janasena పార్టీ పదకొండో ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. రాజకీయాల ద్వారానే రాష్ట్ర ప్రజలు జీవితాలు బాగుపడతాయని తన సినీ ప్రపంచాన్ని కొన్ని కోట్ల ఆదాయాన్ని వదులుకుని Janasena పార్టీని స్థాపించిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు రాష్ట్ర రాజకీయాలు మా Janasena పార్టీ చుట్టూనే తిరుగుతున్నాయి. ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. మేము ఏవైతే సిద్ధాంతాలకి నమ్మి మేము ఈ పార్టీలో పనిచేస్తున్నామో ఆ సిద్ధాంతాలకి ఈరోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కట్టుబడి ఉండి రాష్ట్ర రాజకీయాన్ని ఆయన గుప్పిట్లో పెట్టుకున్నందుకు మరొక్కసారి రాజమండ్రి Janasena పార్టీ తరఫున మేము ఆయన కృతజ్ఞత తెలియజేస్తున్నాం. జై Janasena, జై జై Janasena, జై Janasena. శుభాకాంక్షలు. రాజకీయాల ద్వారానే రాష్ట్ర ప్రజల జీవితాలు బాగుంటాయని నమ్మిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన రాష్ట్ర ప్రజల కోసం తన సినిమా ప్రపంచాన్ని, కోట్లాది రూపాయల్ని కూడా వదులుకుని Janasena పార్టీని స్థాపించడం జరిగింది. Janasena పార్టీ సిద్ధాంతాలకి మేమందరం కూడా ఆకర్షితులమై పార్టీ ఆవిర్భావం నుంచి Janasena పార్టీలో మేమున్నాం. అలాగే పార్టీ ఏ కార్యక్రమాలు చెప్పినా సరే మేము శిరస వహిస్తూ పాటిస్తూ ఉన్నాం. ఈరోజు Janasena పార్టీ రాష్ట్ర రాజకీయాల్ని శాసించే ఎత్తుకు ఎదిగింది. దీనికి కారణం మీరు అందరూ ఈ ఈ ఎలక్షన్కి మీరు గమనిస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఆ రోజు ఆవిర్భావ సభలో అది అనడం, అది ప్రజల మధ్యలోకి వెళ్ళడం, ప్రజల్లో నుంచి వచ్చిన స్పందన ప్రకారం tdp Janasena మైత్రి, అలాగే ఈరోజు bjp కూడా మాతో కలిసి రావడం కూడా దీని అంతటికీ కృషి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి. ఈరోజు ఆపదలో ఉన్న వాళ్ళు కానీ, సహాయం కోరేవారు కానీ, కౌలు కౌలు రైతుల కోసం కానీ ఆయన సిద్ధాంతాలు నమ్మి ఆయనతోటి ప్రయాణం చేస్తున్న పార్టీ కుటుంబ సభ్యుల కోసం ఆయన లక్ష్య సాధనలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నా సరే ప్రజల కోసం పోరాటపడుతున్న రాజకీయ యోధుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు మేమందరం కూడా ఆయనకి Janasena పార్టీ రాజమండ్రి సిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నువ్వు చూసాను అంతే చేస్తూ తెంగి తెంగి చూస్తూ ఇదిగో అంత తెంగుతుంది వాడు ఎదురుగా నేను బాడు.
జై Janasena.